Good morning friends. ఇప్పుడు మరికొన్ని డిజైన్లతో మీ ముందుకు వచ్చేసాను. ఇది sari, yellow colour sari and border ఇట్లాగా కొంచెం ఇక్కత్ స్టైల్లో వచ్చింది. రాణి కలర్ బ్లౌజు. ఇదిగోండి ఇది డిజైన్. ఈ ఈ గ్రీన్ కంటే కొంచెం డార్క్ గ్రీన్ వేయమన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇంకొక శారీ కూడా రిలేటెడ్గా ఉందంట, దాని మీద కూడా యూజ్ చేసుకునేటట్టు వే పుష్ప అన్నారు. ఇంకా అందుకని ఇదిగోండి ఈ గ్రీన్ కంటే కొంచెం డార్క్ రానిచ్చాను. Yellow and gold and green కాంబినేషన్తో వేశాను. చాలా బాగుంది డిజైను. ఇది మనం మొన్న ఈ మధ్య కూడా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వేయించుకుంది. అమ్మాయి వేరే ఊరు నుంచి వచ్చి వేయించుకుందని చెప్పాను కదా, ఆ డిజైనే సేమ్ వీళ్ళు కూడా ఇచ్చారు. బాగుంది. బుటీస్ కూడా నైస్గా ఉన్నాయి. ఆకు కానీ చుక్కలు కానీ, ఈ చుక్కకు అవుట్లైన్ గోల్డ్తో కానీ, ఈ ఎల్లో వచ్చింది, ఎల్లో లోపల గ్రీన్ వచ్చింది, గ్రీన్ లోపల మళ్ళీ గోల్డ్ వచ్చింది, ఈ ఎల్లోకి అవుట్లైన్ కూడా గోల్డ్ వచ్చింది చూడండి. ఎక్కడ పక్కకు వెళ్లకుండా చక్కగా కుదిమట్టంగా వచ్చింది. ఈ ఆకు చుట్టూరు కానీ ఆకు మధ్యలో కానీ. ఇది వేరే కలర్తో అయితే ఇంకా బాగా కనిపించింది, బట్ వాళ్ళ శారీ ఆ కలర్ కాబట్టి మనం ఏం చేయలేము. అదే ఈ గో ఈ గ్రీ ఈ ఆకు వేరే కలరు, ఈ అవుట్లైన్ గోల్డ్ అయితే మీకు వేరియేషన్ అనేది అర్థమయ్యేది. ఈ ఆకు ఈ గోల్డ్ రెండు ఎల్లో షేడ్లే కాబట్టి మీకు కొంచెం వేరియేషన్ అనేది అర్థం కావట్లేదు. ఈ లైన్స్ కూడా నేను గోల్డ్ ఇచ్చాను, ఎందుకంటే వేరే శారీకి కూడా యూజ్ చేసుకుంటారు కదా, అందుకని మెయిన్ కొంచెం వాటికే నేను ఎల్లో ఇచ్చాను. ఇంకా మిగతాదంతా గోల్డ్తో ఫినిష్ చేశాను. ఇంకా వీటికి కుందన్స్ పెట్టాలి, ఇంకా ఇట్లా మధ్యలో లైన్స్లో కుందన్స్ పెడితే ఇంకొంచెం రిచ్ లుక్ వస్తుంది. ఇంక ఇప్పుడు హ్యాండ్ అను ఫ్రంట్ ఎలా వచ్చిందో చూద్దాము ఫ్రెండ్స్. బ్యాక్ ఫ్రంట్ కూడా పూర్తయిపోయింది, బాగా వచ్చింది, చాలా బాగుంది అసలు డిజైన్ మాత్రం. వేరే కలర్ కాంబినేషన్కి కూడా చాలా బాగుంటుంది. చెప్పా కదా గోల్డ్ ఎల్లో రెండు దగ్గర దగ్గర కావటాన మీకు ఆకుకి అవుట్లైన్కి వేరియేషన్ అనేది అర్థం కావట్లేదు. కాకపోతే ఇంకా వీళ్ళ శారీలు ఇదే కాబట్టి మనం ఇదే వేసాము. బట్ ఈ శారీ పక్కన పెడితే చాలా బాగుంది. అండ్ ఇవి కూడా బుట్టీస్ కూడా ఈ డిజైన్లో వచ్చిన బుట్టీసేను ఇట్లా వేసేసాం, చాలా బాగుంది. గ్రీను కొంచెం డార్క్ గ్రీనే ఇచ్చాను వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు చెప్పినట్టు. ఇది ఫ్రంట్. ఇంకా కుందన్స్ అంటిస్తే ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇంకా కుందన్స్ అంటిస్తే ఇంకా బాగుంటుంది. ఈ మధ్యలో ఈ మధ్యలో ఇవన్నీ అంటిస్తే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా మ్యాచ్ అయిందో.
ఇప్పుడు మనం వేరే శారీ వేరే డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్, ఇది శారీ అండ్ ఇది బ్లౌజు బార్డర్ వచ్చింది ఎమరాల్డ్ పచ్చ, ఇదేమో సంపంగి రంగు. ఓకేనా, చాలా బాగుంది ఈ డిజైన్, చాలా బాగుంటుంది. చక్కగా బుటీస్ కూడా బాగా సెట్గా ఉంటాయి. వీటికి వచ్చిన బుటీస్ ఏను ఇవి. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్, చాలా అసలు ఎంత మలుపు చక్కగా ఎంత నీట్గా తిరిగినాయో చూడండి, ఎంత బాగుందో. చక్కగా కట్ వర్క్ వచ్చింది నెక్కి, గోల్డ్ అను అండ్ సంపంగి రంగు ఇచ్చాను. ఈ డిజైన్కి టూ కలర్స్ ఆప్షన్ జస్ట్ అంతేను. ఎటు శారీలో కూడా టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈ డిజైన్ ఆల్రెడీ వీళ్ళ రిలేటివ్స్ చేయించుకున్నారు, బాగుందని చెప్పి ఇంకా సేమ్ డిజైను చేయమన్నారు. బాగుంది ఇది, ఏ ఎవరికి వేసినా కూడా ఏ కలర్ కాంబినేషన్తో వేసినా కూడా చాలా బాగుంటుంది ఈ డిజైన్. చూడండి పువ్వు కూడా, పువ్వు మళ్ళీ అటు ఇటు చిన్న పెట్ట పువ్వు, మళ్ళీ ఇలా పైకి వచ్చి మళ్ళీ దీనిపైన అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు ఎక్కడ వంకర అనేది లేకుండా ఈ బుట్టి కూడా కరెక్ట్గా ఈ బుట్టీనే ఇక్కడ ఇచ్చాడు, కాకపోతే కింద ఫ్లవర్ ఇచ్చాడు. ఇక్కడ లోపల చిన్న ఫ్లవరు, బయటికి ఏం లేదు. ఇక్కడ బయటకు ఫ్లవర్ ఇచ్చాడు. ఇదిగో ఈ ఫ్లవరు, ఈ ఇది ఈ డిజైన్ ఇలా రెండు మిక్స్ చేసి ఇచ్చాడు. బాగుంది, చాలా క్లాస్గా ఉంటుంది ఈ డిజైన్. చూడండి ఎంత బాగుందో. ఇంకా మనం ఫ్రంట్ వేయాలి, హ్యాండ్స్ వేయాలి. బాగుందని తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ ఒక బుట్టి, ఇక్కడ ఒక బుట్టి, కొంచెం ప్లెయిన్గా లేకుండా. నెక్స్ట్ హ్యాండ్స్కి వీళ్ళు కొంచెం డిఫరెన్స్గా వేయమన్నారు ఫ్రెండ్స్. ఏంటంటే వాళ్ళకి శారీలో బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ పైన వేసుకోవటము అది ఫ్యాషన్, అవుట్ ఆఫ్ ఫ్యాషన్. ఇప్పుడు ఈ బార్డర్ కింద వర్క్ వస్తుంది, అన్ అందుకని మనం ఇట్లా వేసాము. ఇది వీళ్ళు టైలర్ని అడిగి ఇలా మొ ఇలా కట్ చేపిచ్చేసేసుకొని ఈ ప్యాచ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. అప్పుడు ఈ హ్యాండ్కి కింద వర్క్ వస్తుంది, వర్క్ పైన ఈ బార్డర్ వస్తుంది. ఇప్పుడు అది ట్రెండ్, అందుకని వీళ్ళు వేయించుకుంటున్నారు. ఈ బ్లౌజు ఈ శారీ హైదరాబాద్ వాళ్ళది, హైదరాబాద్ అనమాట. వీళ్ళ సిస్టర్స్ వాళ్ళు ఇక్కడ ఉంటారు, మన దగ్గర వీళ్ళు రెగ్యులర్గా వేయించుకుంటారు. అందుకని వీళ్ళు కూడా వీళ్ళ సిస్టర్స్కి ఇచ్చి శారీ అది పంపిస్తారు. మనం వాట్సాప్లో డిజైన్స్ అయ్యి పెడతాము, ఇంక వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఈ స్టైల్లో వేయమన్నారని నేను ఇంక ఇట్లా వేసాను అనమాట. ఇదొక హ్యాండు, ఇదొక హ్యాండ్, ఇలా కట్ చేసుకుంటారు, ఇలా కట్ చేసుకుంటారు. ఈ స్టార్టింగ్లో వేసుకుంటారు, ఇది ఈ స్టార్టింగ్లో వేసుకుంటారు ఇంకో హ్యాండ్. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ డిజైన్స్. ఇవాళ డిజైన్స్ మీకు అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను.
ఇవాళ డిజైన్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్, మీ నైబర్స్ అందరూ ఈ వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. పిల్లల సీజన్ కాబట్టి మీ చుట్టాలలో, మీ నైబర్స్లో, మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా మ్యారేజెస్ సెట్ అయితే తప్పకుండా నా ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళు టచ్లో ఉంటారనమాట. Okay friends, thank you. Friends, ఇంకొకసారి పర్పుల్ కలరు అండ్ బార్డర్ వచ్చేటప్పటికేసి బ్రౌన్ కలరు. ఈ అమ్మాయి మ్యారేజ్కి కూడా తలంబ్రాల శారీకి అవి మనమే చేసాము, హ్యాంగిల్స్ చేసాము, తలంబ్రాల శారీ చేసాము. చాలా బాగా వచ్చిందని నేను హ్యాపీ బ్రైడ్ అని కూడా నేను స్టేటస్లో పెట్టుకున్నాను. మళ్ళీ వాళ్ళదేను ఈ శారీ. చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం చాలా బాగా నచ్చింది. కొత్త డిజైను ఇదే, మనం ఫస్ట్ టైము ఈ బ్లౌజ్ మీద వేయడము. ఇంకా పర్పుల్ కాబట్టి పర్పుల్ అండ్ గోల్డ్ ఇచ్చాను. ఈ బుటీ కూడా ఫస్ట్ టైం ఇదే వేయడము, వేరే డిజైన్లో బుటీ బాగుంది నైస్గా అని చెప్పి ఈ బ్లౌజ్కి వేసామన్నమాట. చాలా బాగుంది చూడండి బుటీ ఎంత నైస్గా ఉందో. చిన్న డైమండ్ షేప్ వచ్చి మధ్యలో త్రీ లైన్స్, ఆ లైన్స్కి కూడా మూడు చుక్కలు వచ్చినాయి. ఎక్కడ పక్కకు వెళ్లకుండా డిజైన్ అంతా నీట్గా వచ్చింది. ఇది కూడా చూడండి, చూడండి అసలు ఎంత క్లారిటీగా ఉందో మీకు అర్థమవుతుందో లేదో. లోపల చిన్న పువ్వు లాగా వచ్చింది, బయట మళ్ళీ పెద్ద పువ్వు, దానికి మళ్ళీ మధ్య మధ్యలో గోల్డ్ చిన్న చిన్న చుక్కల్లాగా వచ్చింది. అసలు ఎంత క్లారిటీగా ఉందో డిజైన్ చూడండి, ఎక్కడా పక్కకు వెళ్లకుండా నీట్ ఫినిషింగ్తో ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ట్రెండీగా ఉంది. ఇప్పుడు ఇలాంటి డిజైన్స్ అండ్ నెక్ మోడల్స్ కొంచెం ట్రెండ్ నడుస్తుంది. ఇది చూడంగానే బాగా నచ్చింది. వాళ్ళు మనం బాగుంది అని చెప్తే సరే వేయమంటారు. వాళ్ళకి నేను ఇది సజెస్ట్ చేశాను, సరే నచ్చితే వేయి పుష్ప అన్నారు. ఎటు కూడా ఈ శారీలో ఫ్లవర్స్ వచ్చినాయి కాబట్టి నేను ఈ ఫ్లవర్స్ సెలెక్ట్ చేశాను. ఈ లైన్స్ కూడా ట్రెండీగా ఉంటుందండి అంటే సరే వేయమన్నారు. చాలా బాగా నచ్చింది ఈ డిజైన్ మాత్రం నాకు. బ్యాక్గ్రౌండ్ బ్రౌను, బ్రౌన్ అయినా కూడా అట్రాక్షన్ బాగా వచ్చింది పర్పుల్ గోల్డ్ తీసుకునేటప్పటికి. ఇంకా ఇక్కడ ఇక్కడ ప్లెయిన్ వస్తుంది. నేను కావాలని బుట్టీస్ యాడ్ చేశాను, ప్లెయిన్గా ఉంటే కొంచెం బోసిగా ఉందని చెప్పి. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్, నెక్ అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయింది చూడండి. భలే ఉంది కదా, ఎంత బాగా నచ్చిందో నాకు మాత్రం. చాలా డీటెయిల్గా ఉంది చూడండి, డీటెయిలింగ్గా ఉంది చూడండి. ఫ్లవరు లోపల చిన్న ఫ్లవరు, మళ్ళీ బయట పెటలు, దాని లోపల చుక్కలు, అసలు ఫ్లవర్ లోపల ఫ్లవరు చాలా నీట్గా వచ్చింది.
చూడండి, బాగా క్లాసీ లుక్గా ఉంది, బాగా చాలా బాగుంది అసలు. ఈ చిన్న చిన్న రౌండ్ కూడా జరీతో వచ్చింది. ఇది కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఈ ఈ క్రీపర్ కానీ ఫ్లవర్స్ కానీ అబ్బబ్బా చాలా బాగుంది అసలు. డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది అసలు. వీళ్ళు చాలా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఈ బుట్టి కూడా నేను హ్యాండ్కి వేసిన బుట్టీనే నెక్కు కూడా వేసాను. చెప్పా కదా ఫస్ట్ టైం ఇదే వేయడం, వేరే దాని బుట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట, వేరే డిజైన్లో బుట్టి. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, నాకు బాగా నచ్చింది ఫ్రెండ్, చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్ మీరు ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో, నైబర్స్లో ఎవరికైనా మ్యారేజ్ అనేది సెటిల్ అయితే తప్పకుండా నా వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ కనబడుతుంది కాబట్టి వాళ్ళకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఫోన్ నెంబర్కి కాల్ చేసి అండ్ నాకు బ్లౌజెస్ ఇచ్చే ప్లాన్ చేసుకుంటారు. Okay friends, thank you.